అక్రమంగా గంజాయిని విక్రయిస్తున్న ఐదుగురు నిందితులను అరెస్టు చేసినట్లు నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు వారి వద్ద నుండి ఇరవై ఐదు వేల రూపాయల విలువ చేసే ఐదు ప్యాకెట్లలో ఒక కేజీ గంజాయిని నాలుగు సెల్ ఫోన్లు రెండు బైకులను స్వాధీనం చేసుకున్నట్లు వారు తెలిపారు నల్గొండ జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాలకు మునుగోడు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా అక్రమంగా గంజాయిని విక్రయిస్తున్న ఐదుగురు నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ అక్రమంగా గంజాయిని విక్రయిస్తున్న ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుండి ఇరవై ఐదు వేల రూపాయల విలువ చేసే ఐదు ప్యాకెట్లలో ఒక కేజీ గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు దాంతోపాటు నాలుగు సెల్ ఫోన్లు రెండు బైకులను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ నిందితుల యొక్క వివరాలను వెల్లడించి వారు గంజాయిని విక్రయించిన తీరును మీడియాకు వివరించారు మనకి ఒక వెంకటేష్ అండ్ బోటి రామచంద్ర రామరాజు వీళ్ళిద్దరూ రెగ్యులర్ గా మునుగోడు మండలిలో గాంజా కన్జ్యూమ్ చేసుకుంటూ గాంజా తీసుకొని వచ్చి జనాలకి అమ్ముతున్నదని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మీద మన మునుగోడు ఎస్ఐ గారు సిఐ గారు డిఎస్పీ గారు వర్కౌట్ చేసి వాళ్ళు ఫస్ట్ పట్టుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి ఒక వన్ కిలో వరకు గాంజా దొరికింది అయితే ఇందులో కొత్తగా మనము ఈ పెడ్లర్స్ వీళ్ళు ఎవరెవరికి అమ్ముతున్నారు అని చెప్పేసి అవి అందరికి కూడా లిస్ట్ అవుట్ చూస్తే మనకి అందులో ముప్పై ఐదు మంది వరకు బయటకు వచ్చినారు సో ఈ ముప్పై ఐదు మంది అందరినీ కూడా మనము వాళ్ళని వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడము వాళ్ళని పోలీసులకి పిలిపించడము వాళ్ళు వాస్తవానికి డ్రగ్స్ కన్స్యూమ్ చేసి లేదా అని చెక్ చేయడము ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ ఈ టీజీ మ్యాప్ వెళ్ళి మనకి ఏడు బ్లడ్ టెస్టింగ్ కిట్స్ కనిపిస్తున్నాయి మేము అంటే గాంజా కన్స్యూమ్ చేసిన ఎవరైనా సరే ఈ యూరిన్ శాంపుల్ ద్వారా మనకి ఇమీడియట్ గా స్పాట్ గా తెలిసిపోతుంది వాళ్ళు డ్రగ్స్ కన్జూమ్ చేసేదా లేదా అని చెప్పేసి సో ఆ విధంగా ముప్పై మంది మనం ఐడెంటిఫై చేసినాము ఒకరిని పట్టుకొని ఒకరిని అట్లా తీసుకొని వచ్చి సో ఎంటైర్ ఒక స్పెషల్ డ్రైవ్ దాకా చేసి ముప్పై మందిని కూడా మనము టెస్ట్ చేయడం జరిగింది అందులో అందరూ కూడా పాసిటివ్ గా వచ్చినారు ఆస్ పర్ సెక్షన్ ట్వంటీ సెవెన్ ఆఫ్ ఎన్ యాక్ట్ మనం వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వడం అంటే కొత్త చట్ట ప్రకారం థర్టీ ఫైవ్ ిఎన్ఎస్ఎస్ చెప్ప నోటిఫై ఒకటి ఇవ్వడం జరుగుతుంది అదే విధంగా వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఇప్పుడు ఈ ముప్పై ఐదు మంది అందరు కూడా ఉన్నారు వీళ్ళందరినీ మనం ఒక రెప్యూటెడ్ కౌన్సిలింగ్ సెంటర్ కి లేకపోతే మన హెడ్ క్వార్టర్ లో వీళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళని గాంజా నుంచి దూరం చేసే బాధ్యత మేము తీసుకొని మేము చెప్పడం జరుగుతుంది విధంగా అందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఇప్పుడు మన దగ్గర ఇలాంటి టెస్టింగ్ కిట్స్ అనేవి చాలా వచ్చినాయి ఈ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ లో మనకి ఇమీడియట్ గా రిజల్ట్ అనేది వస్తుంది విధంగా దీని తర్వాత మళ్ళా ట్వెల్త్ పాయింట్ టెస్ట్ అని కూడా మన మెడికల్ హాస్పిటల్ పంపి చేయడం కూడా లీగల్ లీగల్ గా కూడా ఇంకా స్టెంట్ అని కి అవి కూడా మనం చేయడం జరుగుతుంది సో మై రిక్వెస్ట్ ఈ ఎక్కడ కూడా డ్రగ్స్ కన్జాన్షన్ అనేది కూడా క్రైమ్ అండి ఇక్కడ డ్రగ్స్ కన్జూమ్ చేస్తే దాని దానికి చెట్టపరే చర్యలు ఏమి ఉండవు అని అనుకోవద్దు ఈ చిన్న స్పెషల్ గైడ్ లోనే మేము ఒక ముప్పై ఐదు మందిని పట్టుకున్నాము అందులో ఒక ఫైవ్ మెంబర్స్ కూడా రిపీటెడ్ గా పెడర్స్ ఇక్కడ పిల్లలకి ఏ పిల్లలకి గాంజా ఇది వేరే చోట నుంచి పర్చేజ్ చేసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు సో వాళ్ళ ద్వారా వాళ్ళ పేర్లు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో వాళ్ళ ద్వారా నుంచి మనకి ఇవన్నీ ఈ ముప్పై ఐదు మందిని ఐడెంటిఫై చేయడం జరిగింది మీరు చూస్తే ఇది దీస డ్రగ్ టెస్టింగ్ కిట్స్ ఇంకా మీకు ట్వెల్వ్ టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఏ డ్రగ్ తీసుకున్నా కూడా గాంజా పాజిటివ్ లేదు మనకి పాజిటివ్ ఉందా లేదా అని తెలుస్తుంది సో ఓన్లీ గాంజా తీసుకొని వేరే ఏదైనా తీసుకున్నా కూడా తెలియదు అనే ఉద్దేశంలో ఉండద్దు కంపల్సరీగా ఏది తీసుకున్నా కూడా మా అడ్వాన్స్ గా డ్రగ్ టెస్టింగ్ ఇదే విధంగా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది మనం మొత్తం నల్గొండ జిల్లాలో కూడా చేస్తాం ఎక్కడ కూడా డ్రగ్స్ కన్జంప్షన్ కూడా మన దగ్గర ఎంకరేజ్ కాకుండా చూసుకునే స్పెషల్ డ్రైవ్ పోలీసు వాళ్ళు తీసుకొని వస్తున్నారు అయితే ఇప్పుడు మనం ఐదుగురిని అరేంజ్ చేసినాము వన్ వాళ్ళ దగ్గర నుంచి ఒక వన్ కేజీ గాంజా ఒక ఫోర్ సెల్ ఫోన్ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్యాష్ వరకు మనము పట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఇంకా వీళ్ళు ఇంకా ఎంతమందికి ఈ డ్రగ్స్ అలవాటు చేయడం లేకపోతే ఇంకా ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్న డ్రగ్స్ వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా మన తర్వాత కౌన్సిలింగ్ చూపిడం జరుగుతుంది